హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు అయితే ఎగ్జిబిషన్కి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఎందుకంటే జెయింట్ వీల్ ఎక్కటానికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. మేము వేరే పని మీద అయితే ఇలా వచ్చాము. మాకు టౌన్ దగ్గరలో ఉంటుంది అనమాట. అక్కడైతే జెయింట్ వీల్ ఉంది, ఎగ్జిబిషన్ జరుగుతుందన్నమాట. రోజు మా పెద్ద కొడుకు అయితే స్కూల్కి పోయి వస్తా అయితే చూస్తాడు దాన్ని. చూసి, అమ్మ ఒకసారైనా నన్ను అక్కడ తీసుకుపోండమ్మా, నేను జెయింట్ వీల్ ఎక్కాలన్నాడు. సర్లే నాన్న, ఎప్పుడన్నా ఖాళీ ఉన్నప్పుడు పోదాంలే అని చెప్పిన. నేనైతే ఇంకా మా బావ అయితే నన్ను అయితే ట్రైన్ ఎక్కమని చెప్పిండు. నేనైతే అస్సలు ఎక్కను, నాకు భయము, నేనైతే ఎక్కనంటే ఎక్కనన్నా. ఏం కాదులే, అది అందరు ఎక్కి కూర్చున్నారు కదా, ఏం కాదులే అన్నాడు. సరేలే అని ఎక్కినాము. ఎక్కినాకైతే స్టార్ట్ అయింది. అది కూడా డ్రాగన్ ట్రైన్ అనమాట. డ్రాగన్ ట్రైన్ టైం వచ్చేసి 6-7 అవుతుంది దగ్గరలో. ఎక్కి కూర్చున్నాం అనమాట. చాలా చాలా రౌండ్స్ చుట్టూ తిరుగుతుంది అనమాట. నేను ఇది చూసి ఎందుకు భయపడ్డానంటే, బ్రహ్మానందం సినిమాలో ఒక సినిమాలో బ్రహ్మానందము అలా ట్రైన్ లో ఎక్కి భయపడతాడు కదా, అది చూసి భయపడ్డారు అనమాట నేను. అందుకే ఎక్కనంటే ఎక్కనన్నా. ఇంకా ఎక్కేసినాము. కాదోడైతే తిప్పేసిండు. ఇంకా ఆపేస్తే దిగినాము. దిగి ఇంక అన్ని చూసుకుంటూ వచ్చినాం అనమాట. అన్ని ఉన్నాయి, గేమ్స్ ఉన్నాయి, పిల్లలకు బొమ్మలు ఉన్నాయి, ఆడపిల్లలకి క్లిప్పులు అన్ని పెట్టారనమాట. ఇంకా తినేవి కానీ ఐస్ క్రీమ్ కానీ అన్నీ ఉన్నాయి అనమాట. ఇంకా మేమైతే ఒక్కొక్కటి అయితే చూసుకుంటా వచ్చినాం. ఇక్కడ ఒక లాటరీ అని ఉన్నది, టీవీ ఇంకా అన్నీ ఉన్నాయి, మిక్సీ గ్రైండర్ అన్నీ ఉన్నాయి. 50 రూపాయలు ఇస్తే 6 బాళ్ళు ఇస్తారంట, 6 బాళ్ళు. టీవీ నెంబర్ వచ్చేసి 36 ఫ్రెండ్స్. మా ఆయన అయితే 15 వేసిండు. అది కూడా నా చేతిలో ఉన్న బుట్ట అయితే ఇచ్చారు. నేనేదో పెద్ద పెద్ద పొడిచేదానిలాగా నేను కూడా బాల్స్ అయితే తీసుకున్నా. ఒక 50 రూపాయలకి అయితే 6 ఇచ్చారు. నేను టీవీ నెంబర్ ట్రై చేస్తే నాదైతే 26 వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగో ఈ చిన్న బుట్ట అయితే చేతులు పెట్టి పోమ్మ అన్నారు. ఇంకా ఏం చేస్తావు, 100 రూపాయలు బొక్క ఇంకా ఈ రోజైతే.